ఇంకా మీరు ఏమండి, ఏమైనా సమస్యలు ఉన్నాయా? తర్వాత
అప్లై చేస్తే అదే అదే బాగా ఇస్తారు మాకు.
తిరగడానికి మూడు వెహికల్స్కే పర్మిషన్ ఇస్తాం. అది డిఈఓ దగ్గరే పర్మిషన్ తీసుకోవాలి. క్యాండిడేట్కి ఒకటి, ఏజెంట్కి ఒకటి, ఇంకో పార్టీ పర్సన్స్ తిరగడానికి ఒకటి, మూడు వెహికల్స్కే ఇస్తాం. ఇది కాకుండా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ డిస్ట్రిక్ట్ అంతా తిరగడానికి ఒక పార్టీకి ఒకటి ఇస్తాం, రికగ్నైజ్డ్ పార్టీస్. ఈ మూడు వెహికల్స్కి క్యాండిడేట్ కలెక్టర్ దగ్గర అప్లై చేసుకోవాలి, డిఈఓ. సో సువిధాలో ఇప్పుడే అప్లై చేసుకోండి. మీ క్యాండిడేట్స్ అందరూ, అన్ని నియోజకవర్గాల క్యాండిడేట్స్ కూడా చెప్పేసేయండి. క్యాండిడేట్ కోసం పర్మిషన్ తీసుకున్న వెహికల్లో కేవలం క్యాండిడేట్, ఆయనతో పాటు నలుగురే తిరగవచ్చు. వేరే వాళ్ళు, సార్ నా బండి కదా, నేను వేరే వాళ్ళకి ఇస్తున్నానంటే ఇవ్వకూడదు. ఓకే. అదేవిధంగా ఏజెంట్ కూడా ఆయనతో పాటు నలుగురు. సో ఒక బండిలో ఐదుగురు అండ్ ఇంకో బండి అనుచరులకు ఐదుగురు ఉండొచ్చు. సో ఇది చాలా క్లియర్గా చెప్తున్నాను. లేదంటే వదిలేస్తే అయిపోయింది కదా. Road show, road show.
మాది రేపు సార్.